ఐసీసీ చైర్మన్గా జై షా పోటీ చేసే అవకాశం ఉందని క్రిక్ బజ్ తాజాగా కథనాన్ని ప్రచురించింది. ఇక ఈ ఏడాది నవంబర్లో జరిగే చైర్మన్ ఎన్నికల్లో ఒకవేళ పోటీకి దిగితే ఎదురు లేకుండా ఎన్నికవుతారని అంచనా కూడా వేసింది. ఐసీసీ కార్యకలాపాలలో సమూల మార్పులు చేయాలని ఆయన భావిస్తున్నట్టుగా పేర్కొంది. 2009లో గుజరాత్ క్రికెట్ అసోసియేషన్ జాయింట్ సెక్రటరీగా షా క్రికెట్ అడ్మినిస్ట్రేషన్ ప్రస్థానాన్ని ప్రారంభించారు. సీఎం చంద్రబాబు సచివాలయంలో రాష్ట్ర స్థాయి బ్యాంకర్ల కమిటీతో సమావేశం నిర్వహించనున్నారు. మధ్యాహ్నం 12 గంటలకు భేటీ ప్రారంభం కానుంది. వ్యవసాయ రుణ లక్ష్యాలు, ఇతర రుణ కేటాయింపులు, అదేవిధంగా సంక్షేమ పథకాల అమలుకు నిధులు తదితర అంశాలపైన చర్చించనున్నారు. గృహ నిర్మాణానికి గతంలో తీసుకున్న రుణాలపైన కూడా చర్చించే అవకాశం ఉంది. ఇక గతంలో ఇచ్చిన రుణాలపైన కూడా ఇందులో సమీక్ష జరపనున్నారు. ఆంధ్రప్రదేశ్లో కొలువుదీరిన కొత్త ప్రభుత్వం మూడో శ్వేతపత్రాన్ని విడుదల చేయనుంది. ఇక ఇప్పటికే పోలవరం, అదేవిధంగా అమరావతి పైన శ్వేతపత్రాలను విడుదల చేసిన ప్రభుత్వం ఇప్పుడు మూడవ శ్వేతపత్రంగా ఇంధన శాఖ పైన విడుదల చేయనున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. ఇక ఇంధన శాఖలో నెలకొల్విన వాస్తవ పరిస్థితులపైన శ్వేతపత్రం విడుదల చేయనుంది. ఇక గత ప్రభుత్వ హయాంలో ఇంధన శాఖను ఏ ఏ విధంగా నిర్వీర్యం చేశారు, అదేవిధంగా ప్రస్తుత తీరును ఏపీ ప్రభుత్వం వివరించనుంది. ఇక ఇంధన శాఖను గాడిలో పెట్టేందుకు తీసుకోబోయే చర్యల గురించి కూడా సర్కారు వివరించనుంది. అలాగే గతంలో తాము అధికారంలో ఉన్నప్పుడు పరిస్థితి, అదేవిధంగా ఇప్పుడు పరిస్థితి, ఇలాగ 2019కి ముందు ఇంధన శాఖ పనితీరు గురించి వివరించనున్న ప్రభుత్వం సెక్రటరియేట్లో ఈ పత్రాన్ని విడుదల చేయనున్నారు. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న నామినేటెడ్ పోస్టుల పంపకాలపైన టీడీపీ కూటమిలో చర్చలు జరుగుతున్నట్టుగా మనకు తెలుస్తోంది. వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న వివరాలను అందించాలి అని సాధారణ పరిపాలన శాఖ ఇటీవల ఉత్తర్వులు జారీ చేసిన విషయం కూడా మనందరికీ బాగా తెలిసిందే. ఇక వీటితో పాటు సొసైటీ ప్రత్యేక బాడీలో ఉన్న పోస్టుల వివరాలు కూడా అందించాలని తెలిపింది. దీంతో కూటమిలో పార్టీలు ఏ పార్టీకి ఎన్ని పోస్టులు ఇవ్వాలి, ఏ పోస్టులు ఎవరికి ఇవ్వాలి అనే అంశం పైన కూడా కసరత్తు మొదలుపెట్టాయి. ఇక వివిధ శాఖల్లో సుమారు 95 కార్పొరేషన్ చైర్మన్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టుగా సమాచారం. వీటిలో 25 చైర్మన్ పోస్టులు జనసేన కోరుతున్నట్లు తెలుస్తోంది. అయితే జనసేనకి బీజేపీకి ఎన్ని పోస్టులు కేటాయిస్తారనేది తెలియాల్సి ఉంది. 2014 నుంచి 19 టీడీపీ అధికారంలో ఉన్న సమయంలో బీజేపీకి జనసేనకు ఎలాంటి కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇవ్వలేదు. జనసేన కూడా ప్రత్యక్షంగా ఎన్నికల్లో పోటీ చేయకపోవడంతో అసలు ఈ ప్రస్తావనే రాలేదు. ఇప్పుడు కూటమిలో ఎవరికి ఏమి కేటాయిస్తారనేది వేచి చూడాల్సిన పరిస్థితి. సహజంగా టీడీపీలో నామినేటెడ్ పోస్టులు కోరుతున్న వారిలో ఆశావాహులు భారీగానే ఉన్నారు. 3 ఏళ్ల వరకు ఎమ్మెల్సీ పోస్టులు కూడా ఖాళీ అయ్యే అవకాశమే లేదు. కేవలం 5 ఖాళీలు మాత్రమే వచ్చే ఏడాది రానున్నాయి. మాజీ మంత్రులు, సీనియర్ నాయకులు కూడా నామినేటెడ్ పోస్టులను దక్కించుకునేందుకు తెగ ప్రయత్నిస్తున్నారనే చెప్పాలి. ఇక ఇప్పటికే టీడీపీ కార్యాలయంలో ఆశావాహుల నుంచి దరఖాస్తుల స్వీకరణ అయితే జరుగుతుంది. ఇక ప్రతిపక్షంలో ఉన్న సమయంలో ఆ పార్టీకి ఎవరు ఎలాగ పనిచేశారన్న అంశం మీద ప్రతిపాదనకు అంతర్గతంగా ర్యాంకులు కూడా ఇవ్వాలని యోచిస్తున్నట్టుగా సమాచారం.
ఇక ఇందుకు అనుగుణంగా పదవుల్లో అవకాశం ఇవ్వాలని అయితే చూస్తున్నారు. ఆశావాహుల నుంచి వచ్చిన దరఖాస్తులను తొలుత టీడీపీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చూస్తారు అని టీడీపీ నాయకులు చెప్తున్నారు. దాని అనంతరం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తుది నిర్ణయం తీసుకోబోతున్నారని కూడా అంటున్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్న టైంలో టీడీపీ కేంద్ర కార్యాలయం పైన జరిగిన దాడి ఘటనకు సంబంధించి విచారణకు ప్రభుత్వం సిట్ ఏర్పాటైతే చేసింది. ఇక ఈ మేరకు ఐపీఎస్ అధికారి నేతృత్వంలో సిట్ ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. కాగా ఈ కేసులో ఇప్పటికే గుంటూరు జిల్లా పోలీసులు విచారణ ప్రారంభించారు. అయితే ప్రజా ప్రతినిధులు వేరే వేరే జిల్లాలకు చెందిన నేతలకు దాడిలో సంబంధం ఉండడంతో సిట్ ద్వారా విచారణ చేయించాలని సర్కారు అయితే భావిస్తోంది. ఇక అందుకు అనుగుణంగా ఆదేశించాల్సింది. ఇక ఈ కేసులో ఇప్పటి వరకు 8 మందిని అరెస్ట్ చేశారు. ఆ 8 మంది వివరాలేంటో ఇప్పుడు చూద్దాం. గుంటూరు జిల్లా మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయం పైన 2021 అక్టోబర్ 19న కొందరు దాడికి పాల్పడ్డారు. అడ్డొచ్చిన వారిపైన దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఇక ఈ ఘటన పైన అప్పట్లో గుంటూరు జిల్లా పోలీసులు కేసు నమోదు చేసి ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదని అప్పట్లో నేతలందరూ కూడా విమర్శించారు. వైసీపీ నేతలు ఈ దాడికి పాల్పడ్డారని కూడా ఆరోపించారు. ఇక తాజాగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత ఈ దాడి ఘటన పైన పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారు. సీసీ ఫుటేజ్ టోల్ ప్లాజా వద్ద సేకరించిన సమాచారంతో మొత్తం 27 మందిని నిందితులుగా గుర్తించారు. పలువురు వైసీపీకి కీలక నేతలపైన కేసు నమోదు చేశారు. దుండగుల్లో గుంటూరుకు చెందిన వైసీపీ నేతలు కార్యకర్తలే ఎక్కువగా ఉన్న దుండగుల్లో గుంటూరుకు చెందిన వైసీపీ నేతలు కార్యకర్తలే ఎక్కువ మంది ఉన్నట్టుగా అయితే నిర్ధారించారు. ఇక నిందితుల కోసం పోలీసులు బృందాలుగా ఏర్పడి మరీ గాలింపు చేపట్టారు. ఇక ఈ విషయం తెలుసుకున్న చాలా మంది అజ్ఞాతంలోకి కూడా వెళ్లిపోయారని మనకు తెలుస్తోంది. గుంటూరుకు చెందిన వెంకటరెడ్డి, మస్తాన్ వలి, దేవానందం, రాంబాబు, మహియుద్దీన్లను కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక ఇప్పటి వరకు కూడా 8 మంది నిందితులను అరెస్ట్ చేశారు పోలీసులు. అటు దాడి ఘటనకు సంబంధించి వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి దాఖలు చేసిన పిటిషన్ పైన కూడా హైకోర్టు విచారణ జరిపింది. ఇక పూర్తి వివరాలను కూడా సమర్పించాలని పోలీసులను ఆదేశించింది. ఇక తదుపరి విచారణను ఈ నెల 10వ తేదీకి వాయిదా వేశారు. దాడి వెనుక ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి సైతం ఉన్నారని పోలీసులు ఎఫ్ఐఆర్లో పేరు కూడా చేర్చారు. ఇక దీంతో ఏ కేసులో తనకు ముందస్తు బెయిల్ కోసం ఆయన పిటిషన్ కూడా దాఖలు చేశారు.